నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శాసనసభ్యులు kiliveti sanjeevaiahకు టికెట్ రాకుండా అడ్డుకునేందుకు కొందరు స్వార్థపరులు కుట్రలు చేస్తున్నారని నెల్లూరు జిల్లా సహకార సంఘం సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షులు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆరోపించారు. నేడు డీఎస్పీ కార్యాలయం ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. నిన్న రాత్రి అనవసరమైన విషయాలు మాట్లాడుతూ పార్టీని భ్రష్టు పట్టించేందుకు కొందరు స్వార్థపరులు ప్రయత్నిస్తున్నారని, తద్వారా ఎమ్మెల్యే సంజీవయ్యకు చెడ్డ పేరు తెచ్చేందుకు, టికెట్ రాకుండా అడ్డుకునేందుకు ఇలాంటి కుట్రలు చేస్తున్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కాళహస్తి ఎన్నికల పరిశీలకులు ఓడూరు గిరిధర్ రెడ్డి సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెత్తనం ఎందుకు చేస్తున్నారని, తద్వారా పార్టీకి చెడ్డ పేరు వస్తుందని, ఇక నుండి నియోజకవర్గంలో ఆయన పీకులు సాగవని అన్నారు. బయట నియోజకవర్గంలో ఉన్న వ్యక్తులకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఏం పని అని ప్రశ్నించారు. అనంతరం తాను నాయకుడిని కాదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనని, నా వరకు నేను చిత్తశుద్ధితో పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నానని ఆయన ఈ సందర్భంగా అన్నారు. నన్ను ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోయేదే లేదని, పార్టీ కోసమే పనిచేస్తానని అన్నారు. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల దృష్ట్యా పార్టీ అగ్రనాయకులు త్వరలో వచ్చి పరిష్కరిస్తారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం లాంటిది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఆయన స్వయం కృషితో ఈరోజు రాష్ట్రంలోనే ఒక సామాన్యమైన వ్యక్తి పార్టీ పెట్టి అనతి కాలంలోనే ఇరవై మూడు మంది ఎంపీలు, ఇరవై రెండు మంది ఎంపీలు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నాలుగున్నర సంవత్సరాలుగా జనానికి చెప్పిన మేనిఫెస్టోని నూటికి నూరు పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి ఈరోజు ప్రజల మన్ననలు పొంది రాబోయే మూడు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ కలిసికట్టుగా ఆశీర్వదించాల్సిందిగా నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే పార్టీలో అందరూ సర్దుకొని పోవాలా, ఒకరినొకరు విమర్శించుకునేది మంచి పద్ధతి కాదు. పార్టీలో మేము పెట్టాం మీటింగ్ కళ్యాణ మండపంలో, మీరు అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశంతో ఎయిర్పోర్ట్లో ఆయన అడిగి ఆయన ఆదేశం ప్రకారమే మీటింగ్ పెట్టాం. తాడేపల్లికి నన్ను బాలచంద్రారెడ్డి గారిని పిలిచారు, sanjeevaiah గారిని పిలిచారు. సీఎం గారు ఒకటే చెప్పారు, మీరు అందరినీ సర్దుకోండి, ఒక రెండు మెట్లు తగ్గు sanjeevaiah, నువ్వు సత్యన్న పాలన ఉంటాడు, మీరు అందరూ కలిసి నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయండి, ఖచ్చితంగా నీకు మంచి రోజులు వస్తాయని సంజయ్ గారు చెప్తూ ఆయన వాళ్ళ ఇళ్ళ తిరగమని చెప్పిన మాట వాస్తవం. ఆయన వాళ్ళ ఇళ్ళ తిరుగుతున్న మాట వాస్తవం. అందరినీ కూడా కలుపుకునేదానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తుంటే బయట నియోజకవర్గ వ్యక్తులు, ఈ ఈ నియోజకవర్గంలో ఓట్లు లేని వ్యక్తులు కుట్ర పన్ని ప్రతి ఒక్కదాన్ని భూతద్దంలో చూపిస్తూ అదర్ నియోజకవర్గం, ఆయన కాళహస్తి నియోజకవర్గంలో ఓటు ఉంది. ఆయన కాళహస్తి నియోజకవర్గానికి పరిశీలకుడు. ఆయనకి సూళ్లూరుపేటలో ఓటు కూడా లేదు, ఆయనకి ఎలాంటి సంబంధం లేదు. ఒక సంబంధం లేని వ్యక్తి దొరవారి సత్రం మీటింగ్లో ఉన్నాడా లేదా? మిమ్మల్ని అడుగుతున్నాను, ఉన్నాడా లేదా? ప్రతి విషయంలోనూ ఎంటర్ అవుతున్నాడా లేదా? అది ఒక్కటి మీ మీరు అందరూ కూడా గమనించి ఆయన ఏం చేస్తున్నాడు, పార్టీకి మేలు చేస్తున్నాడా, చెడ్డ చేస్తున్నాడా? పార్టీ మీద వ్యతిరేకతతో గోపీనాథ్ని ఎవరు ప్రకటించారు? సంజయ్ని కూడా ఎవరు ప్రకటించలా? నువ్వు గోపీనాథ్తో కూడా తిరుగుతున్నారు. మీరు మీరు గోల్డ్ అని చెప్పుకోండి, డైమండ్ అని చెప్పుకోండి, వజ్రం అని చెప్పుకోండి. మాకు ముఖ్యమంత్రి గారు చెప్పిన ఆదేశం మేము పాటిస్తాం. సంజయ్ గారితో కూడా మమ్మల్ని ఫాలో అవ్వమన్నాడు, మేము సంజయ్ గారితో ఫాలో అవుతున్నాం. మా గురించి చిలవలు వలవలు చేసి మీ ఇష్ట ప్రకారం మాట్లాడితే మా పెద్దలు విజయసాయిరెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సీఎం గారి పేసీకి, అందరికీ మా పార్టీలో అంతర్గత వ్యవహారం కాబట్టి ఆ వాట్సాప్లు అన్నీ కూడా మేము మాట్లాడిన కళ్యాణ మండపంలో స్పీచ్లు, మీరు దొరవారి సత్రంలో మాట్లాడిన స్పీచ్లు, మళ్ళా మమ్మల్ని మాట్లాడిన స్పీచ్లు, మళ్ళా రాత్రి మాట్లాడిన స్పీచ్లు అన్నీ మా నాయకుడు, మా పరిశీలకుడు, మాకు కావాల్సిన ఇన్ఛార్జ్ విజయసాయిరెడ్డి దగ్గర ఉన్నాయి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర ఉన్నాయి. వాళ్ళందరూ పెద్దలు వస్తారు, వాళ్ళు కూర్చొని మాట్లాడతారు. వాళ్ళ నిర్ణయమే పార్టీ నిర్ణయం, మా శిరోధార్యం. అనవసరమైన మాటలు మాట్లాడి పార్టీని బస్టు పట్టించాలనే ఉద్దేశంతో కొంతమంది స్వార్థపరులు సంజీవయ్యకి చెడ్డ పేరు తేవాలా, సంజీవయ్యకి టికెట్ ఇచ్చేస్తున్నారు, ఈ టికెట్ ఇవ్వకుండా ఇలాంటి కుట్రలు పన్నాలా అనే పన్నాగంతో అది చేస్తున్నది సాక్షాత్తు రాష్ట్ర కార్యదర్శి గిరిధర్ రెడ్డి. మీకు అందరికీ తెలుసు, నేను ఓపెన్గా వచ్చాను ఈరోజు. ఓపెన్ స్టేట్మెంట్, కాళహస్తి నియోజకవర్గంలో ఓట్లు, సూళ్లూరుపేట నియోజకవర్గంలో పెత్తనమా? జరగదు. జరిగేదానికి ఎట్టి పరిస్థితుల్లో మా కార్యకర్తలు, మా నాయకులు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సిద్ధంగా లేరు. అదరు అదర్ కాన్స్టిట్యున్సీ అభ్యర్థులు కూడా నాన్ లోకల్ అభ్యర్థిని ఇక్కడ పెడితే డిపాజిట్లు గల్లంత అయిపోతాయి. లోకల్ అభ్యర్థులు చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, విద్యావంతులు. సంజీవయ్యకి ఫస్ట్ ప్రయారిటీ, sanjeevaiah క్యాండిడేట్. పెద్ద ఆయన చెప్పింది మాకు అది బీఫామ్ ఇలా, టికెట్ ఇలా, సంజీవయ్యకి చెప్పినట్టు తిరగమని తిరుగుతున్నాం. అంతపైన జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆలోచన చేసినా ఆయన నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. కానీ ఇట్టటి తాటే చప్పుళ్ళకి పుల్లా చప్పుళ్ళు భయపడిపోయి నేను గోపీనాథ్తో వస్తే ప్యాకేజ్ తీసుకునేవాడిని కాదు, గిర్రేటు మా ఇంటికి వచ్చి చెప్తే ఆయనతో కూడా పోతే ప్యాకేజ్ తీసుకునేవాడిని కాదు. నేను ఆయన ఇంటికి ఏమన్నా పోయినానా? మీరు ఎప్పుడన్నా చూసారా? మా ఇంటికి వచ్చాడు రెండుసార్లు, హాస్పిటల్కి వచ్చాడు. యశోద ఎంత ప్రేమ నా మీద, యశోద హాస్పిటల్కి వచ్చాడు, త్రీ not seven కేసులు పెట్టించాడు ఆ రోజు.
మీకు అందరికీ తెలుసు, సీఎం గారు కొట్టించారు. కాళహస్తిలో ఇంకా ఒక కేసు ఉంది, సుధారెడ్డి కూడా చెప్పాడు. కేసులు నాకు కొత్త కాదు నాయన, అవన్నీ నేను చూసిన వాడినే. ప్రతి ఎలక్షన్లో నా మీద కేసే, ప్రతి ఎలక్షన్లో పార్టీకి నిస్వార్థంగా పనిచేస్తా, నిబద్ధతగా పనిచేస్తా, జగన్మోహన్ రెడ్డి సైనికుడిగా పనిచేస్తా. నేను కార్యకర్తనే కానీ నాయకుడు మాత్రం కాదు నాయన. నేను గిర్రెడ్డి నాయకుడు కాదు, కానీ అదర్ నియోజకవర్గం పెద్దను ఎట్టి పరిస్థితుల్లో సహిస్తామనేది కల్లో మర్చిపోండి. అది కరెక్ట్ కూడా కాదు, సర్వనాశనం చేసావు నువ్వు. నీ పరిస్థితి ఆడకపోతే తెలుస్తుంది బాబు. మీరందరూ పోయి ఆ నియోజకవర్గంలో ఈ ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళందరూ అభిప్రాయం కనుక్కోండి, వాళ్ళ బాధలు కనుక్కోండి, ఈ గనుడు చేసిందాన్ని ఏందో ఆడ కనుక్కోండి. మేమేదో తప్పు చేసి ఉంటే మీరు నిర్భయంగా రాయండి. నేను బియ్యూస్ పగలన్నా, పాన్ పరాగ్ కొన్నా, పందులు దొంగలనా, నాకేమైనా సంబంధాలు ఉన్నాయా నిర్భయంగా రాయండి. నేనేమైనా చేస్తే సెంట్రల్ బ్యాంక్ నా దగ్గర ఉంది, జగన్మోహన్ నన్ను నమ్మించాడు. రెండు వేల రెండు వందల కోట్లు టర్న్ ఓవర్ ఈ రోజుకి, రెండు వేల ఐదు వందలు తెస్తున్నాం మార్చికి. ఎక్కడైనా సెంట్రల్ బ్యాంక్ ఉద్యోగాల్లో కానీ ట్రాన్స్ఫర్స్లో కానీ పారదర్శకతగా జగన్మోహన్ రెడ్డి గారికి మాట రాకుండా, ఆయనకి తలవంపులు లేకుండా నెల్లూరు జిల్లాకి, ఉమ్మడి నెల్లూరు జిల్లాకి ప్రత్యేక గుర్తింపు తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నాను నేను. ఈరోజు రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవార్డు ఇచ్చిన ఘనత నెల్లూరు సెంట్రల్ బ్యాంకులో నాకే దక్కింది. మీరు నన్ను విమర్శిస్తే పెద్ద నాయకులు అయిపోరు. తాటా చప్పులు భయపడం, ఇట్లాంటి సప్పులు బెదిరించి అదేమంటే కులాలు, నేను ఎస్సీని, నేను మైనార్టీని, నేను ఇది, నేను అది, వాళ్ళు రెడ్లు. మా కులం లేదు, మా మా నాయకుడికి మతం లేదు, జాతి లేదు, పార్టీ లేదు. ఎవరైనా సరే మా పథకాలన్నీ, మా మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో మా శిరోధార్యం. ఆయన ఎట్లయితే చేస్తున్నాడో ఆయన అడుగుజాడలు మేము నడిచి, ఆయన ఏ విధంగా రాష్ట్రంలో అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని పార్టీలకి అన్ని పథకాలు చేరే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నాడు. మా మాకు ఆయన చూపించేది మంచి దారి. మీరు కూడా అది మారి జనాలతో ఉండండి, పబ్లిక్తో మీరు అది మారిపోండి, పబ్లిక్ని కలుపుకోండి. కులం లేదు, మతం లేదు, జాతి లేదు, పార్టీ లేదు, ప్రతి ఒక్కడికి పేదవాడికి సహాయం చేయండి అని ఆయన ఇచ్చిన సందేశం ప్రకారం మేము నడుస్తున్నాం. మమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా మేము రెచ్చిపోం. మేమేమి మీ ఇళ్ళ మీదకి వచ్చి రద్దు చేయడంలే. మీరు ఏదో ఇచ్చుకుంటారు వాట్సాప్లు పిచ్చి పిచ్చిగా, వాట్సాప్లు అన్నీ రికార్డు ఉన్నాయండి. దాని పరిణామం తొందరలో విజయసాయిరెడ్డి గారు చూసుకుంటారు. పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్ర అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, జిల్లా నాయకులు అందరూ ఉన్నారు, రామ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, మా పరిశీలకులు అందరూ కూడా ఉన్నారు. పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. మేము ఎలాంటి దుర్మార్గాలు చేయాల్సిన అవసరం మాకు లేదు. నువ్వు తిట్టినా, నువ్వు రచ్చ చేసినా, నువ్వు యాక్షన్ చేసినా సూళ్లూరుపేటలో భారీ మెజార్టీతో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం ఖాయం.
నూటికి నూరు పర్సెంట్ నేను చెప్తున్నా, నా నిర్ణయం తప్పితే ఇదే లాస్ట్ రాజకీయాలు. నాకు పేరుతో ఐదు కోట్లు వసూలు చేసి ఒక కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా ఎవరు తింటున్నారో, రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళ పరిస్థితి ఏందో, రెండు వేల పంతొమ్మిది తర్వాత వాళ్ళ పరిస్థితి ఏందో మీకు అందరికీ అర్థమవుతుంది. నా పరిస్థితి ఏందో మీకు అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది తర్వాత నాయుడుపేటలోనే పది కోట్ల ఆస్తులు అమ్మినా మీకు అందరికీ తెలుసు, కంటికి కనబడితే పోయి చూసుకోబండి. ఆ భారతీ పెట్రోల్ బంక్ ఎదురుగా మా తమ్ముడికి అమ్మినా ఐదు కోట్లకి అమ్మినా ఈరోజు పది కోట్లు. ఇంకోటి అమ్మనారెడ్డి ఇంటికి అమ్మినా రెండు కోట్లు, నాలుగు కోట్లు ఈరోజు. నేనేం ఎక్కడ ఆగా ఒక సంపాదించలా, పార్టీ కడుపు పట్ల. నాకు ఆస్తులు మాది ముఖ్యం, ప్రజాభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు. అందువల్ల మీరు కూడా దీన్ని గమనించండి. బయట వ్యక్తులకి ఓట్లు లేనివాడికి నీకు ఏడేం సంబంధం? నేను అడిగింది మెయిన్, దానికి సమాధానం చెప్పానండి. వాళ్ళకి సిగ్గు చర్మం మానం ఉంటే సంజీవయ్యకి నువ్వు టికెట్ ఇయ్యి, బాక నీకు శక్తి ఉంటే ఆపుకో, నువ్వు ఇంకో క్యాండిడేట్ ప్రపోజ్ చేసుకో. sanjeevaiah ఒక దళిత ఎమ్మెల్యేని నువ్వు కించపరిచి తిట్టించడం, అవమానపరచడం, వ్యంగ్యంగా వ్యంగ్యాస్తాలు చెప్పడం, మమ్మల్ని అందరినీ చిన్న పంచి పెద్ద పంచి, మేము పంచిలో కట్టుకున్నాం. అయ్యా గోసిపోతే ఏం పెట్టుకోవాలా? రాజశేఖరుడు కూడా పంచే కట్టుకున్నాడు, రోసయ్య గారు పంచే కట్టుకున్నాడు. పంచి కట్టు మేము పుట్టినప్పుడు ఏముండింది మనకు? గోసిపోత కూడా లేదు. ఈరోజు పంచి కడుతున్నాం, చొక్కా వేస్తున్నాం, టవల్ వేస్తున్నాం, ప్యాంట్ వేసి కూడా ప్యాంట్ వేస్తున్నాడు. అది ఒక పెద్ద నేరమా?
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.